పట్టబడి ఉన్నాయా లేవా? ఉన్నాయి కదా. నీకు నెత్తి మీద చేసి తెగులు తగ్గిస్తానన్న వ్యక్తి నీ ఇంటికి వచ్చి కొబ్బరి నూనె డబ్బా పట్టుకొని నీకు జ్వరం వస్తే కొబ్బరి నూనె రాస్తాడు, వాడికి జ్వరం వస్తే హాస్పిటల్కి వెళ్తాడు. తెలుసా మీకు? కరోనా టైంలో ఈ భారతదేశం యొక్క ఔషధాల గొప్పతనం ఏంటి? నీ దొడ్డులో ఉన్న తులసి చెట్టు, నీ దొడ్డు వెనకాల ఉన్న యాప చెట్టు, నీ వంట ఇంట్లో ఉన్న మసాలా దినుసే కరోనా కాపాడి. 100 కోట్ల పైబడి ఉన్న ఈ భారతదేశంలో కరోనా మహమ్మారిని తట్టుకొని నిలబడిన దేశం ఏదైనా ఉందంటే ఏ దేశం? మన భారతదేశం. ఇది సనాతన ధర్మం. సనాతన ధర్మం ఎంత గొప్పతనం మనం ఏ దేశం వెళ్ళినా దొరకదు. ఇంకొక విషయం చెప్పాలంటే ముస్లింలకు 100 దేశాల పైన ఉన్నాయి, క్రైస్తవులకు 100 దేశాల పైన ఉన్నాయి. ఒక హిందువులు లాక్ కొడితే ఇంకో దేశంలో వెళ్ళి తలదాచుకుంటే ఇంకొక హిందూ దేశం లేదు. దయచేసి అర్థం చేసుకోండి. ఏమా అయిపోయిందా? 60 ఏళ్ళు బతికేస్తాం, మన పిల్లల పరిస్థితి ఏంటి? మళ్ళీ బ్రిటిష్ వాళ్ళు మీ పూర్వీకులు ఎలాగైతే కొరడా దెబ్బలతో కొట్టారో అలా కొట్టాలా? మతం మారడం వల్ల ఏం జరుగుద్దో తెలుసా? క్రైస్తవుల సంఖ్య పెరుగుద్ది, ముస్లింల సంఖ్య పెరుగుద్ది, హిందువుల సంఖ్య తగ్గుద్ది. ఇప్పుడు హిందువుల సంఖ్య ఉన్నప్పుడే గ్రామానికి 10 చర్చిలు 4 చర్చిలు పెడుతున్నారు కదా, అవునా కదా? మన ఇంట్లో మతం మారినాడు ఏమంటాడు? మీరు విగ్రహాలు పూజిస్తున్నారు, మీరు సైతాన్లు, మీ ప్రసాదం తినము అంటున్నారు, అవునా కదా? నిజమే, తినరు పాపం. మనం వర్రి నాటితే కొబ్బరికాయ కొడతామా? వర్రి కొత్త కొబ్బరికాయ కొడతామా? కొర్ర పండుగ చేస్తామా? కొత్త పండుగ చేస్తామా? పత్తి పువ్వుకి పత్తి పిండికి మనం పండుగ చేసే కదా తింటాం. మరి సాక్షాత్ ఈ ప్రపంచంలో ప్రతి పంట విగ్రహారాధన జరిగిందే కదా, మరి తింటామని జెర్సీ నుంచి తెచ్చుకుంటారు వాళ్ళు? మీరు ఎప్పుడైనా ప్రశ్నించారా? అందుకనే ఎవరైనా మీ ఇంటికి వచ్చి మీకు మతం మారమంటే మేము సువార్త చెప్తామంటే మీరు కూడా ఇంట్లోకి వెళ్ళి చిన్న పంచదారో లేదా పటికి బెల్లమో ఏదో ఒకటి ఉంటుంది కదా, తెచ్చి ఇది మా దగ్గర మా దేవుడి దగ్గర ఉన్న ప్రసాదం వెళ్ళి మీరు తినండి. ఎందుకంటే మేము గిరిజనులు, మేము ఎవరైనా వస్తే అతిథుల్ని గౌరవిస్తాం కాబట్టి మేము పెట్టిన ప్రసాదం తినండి, మీరు తీసుకుంటాం అనాలా? అనక్కర్లేదా? వాడేమంటాడు? నా దేవుడు నిజమైన దేవుడు, నా దేవుడే గొప్ప దేవుడు అంటాడు. మరి మన దేవుడు నిజమైన దేవుడు కాదా? మనం చెప్పుకోవాలా? భగవంతుడు మన హిందూ గ్రంథాల్లో ఏమని చెప్పాడంటే, నువ్వు ఏ రూపాన్ని నన్ను పూజిస్తావో నీకు ఆ రూపంలో దర్శనమిస్తానని చెప్పాడు, అవునా కదా? వాళ్ళేమన్నారు? నేనే దేవుణ్ణి, నన్ను నమ్ముకోపోతే నరకానికి పోతావు, నన్ను నమ్మకపోతే నరకానికి పోతావు, నీ పిల్లల మాసం వీళ్ళతో, నీ పిల్లల మాసం నీతో తినిపిద్దును.
చూసుకోండి, భగవంతుడు అన్నవాడు అలా భయభ్రాంతులు గురి చేస్తాడా? మనం ఎక్కడైనా గ్రంథాల్లో నన్ను నమ్ముకోపోతే మీరు నరకానికి పోతారు, లేకపోతే మీకు అది చేస్తాను ఇది చేస్తాను ఉందా ఎక్కడైనా హిందూ గ్రంథాల్లో? నువ్వు పూజ చేసినా పర్లేదు, చెయ్యకపోయినా పర్లేదు. అంటే మన సనాతన ధర్మం ఎంత గొప్పదంటే సాక్షాత్తు ఆ చెట్టులోని దేవుని చూస్తాం, ఒక పుట్టలోని దేవుని చూస్తాం, గోమాతలోని దేవుని చూస్తాం, గాలి నీరు పంచభూతాల్ని భగవంతుడిగా సాక్షాత్తు సూర్య భగవాన్ని పూజ చేసుకుని ఉండే ఒక గొప్ప ధర్మం ఏదైనా ఉందంటే మన సనాతన ధర్మం. సనాతనం అంటే పురాతనం నుంచి, అంటే మనకు తెలియన అసలు మనకు ఊహ అందని అప్పటి నుంచి ఆచరిస్తున్న ధర్మం. ఇలా ఎన్ని మతాలు, మనది మతం కాదు ధర్మం. ఇక్కడ భగవంతుడు కూడా ఎక్కడైనా సరే ఏమని చెప్తాడంటే ధర్మో రక్షత రక్షత. నువ్వు ధర్మాన్ని ఎప్పుడైతే రక్షిస్తావో ఆ ధర్మం నేను రక్షిస్తుంది. నేను ఈ ఊరు వచ్చి ఇంతమందిని ధర్మపదంలో నడిపించాను కాబట్టి ఆ భగవంతుడు నన్ను కూడా కాపాడతాడు. ఆ భగవంతుడు ఎలా ఉన్నాడన్నది తెలియదు, నీలో ఉండొచ్చు, నాలో ఉండొచ్చు, అవునా కదా? ఆత్మ పరమాత్మ అంటే.